హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు సద్దిదాతలు. ఈరోజు 27వ రోజు అండి. మా అక్క వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు అని చెప్పేసి ఈరోజు సద్ది చేయించారండి స్వాములకి.
ఓం ఓం ఏకందాయ నమః, ఓం శక్తివాయ నమః, ఓం ప్రమదాయ నమః, ఓం శివమూర్తే నమః, ఓం సర్వనిత్యాయ నమః, ఓం మధుమాయ నమః, ఓం విద్వంతాయ నమః, ఓం విపాదాయ నమః, విశ్వనాయ నమః, ఓం జ్ఞానవిజ్ఞానప్రభాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం సర్వప్రదాయ నమః, ఓం బంధుత్య నమః, ఓం ప్రణపురుషాయ నమః, ఓం విష్ణువర్ధాయ నమః, ఓం సర్వశుభాయ నమః, ఓం పండితాయ నమః, ఓం పార్వతాయ నమః, ఓం కుమారగురువే నమః, ఓం శబ్దాయ నమః, ఓం కాంతిపతి నమః, ఓం విష్ణుమాత్మ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం మధురాయ నమః, ఓం మధురాయ నమః, ఓం మహాయునాయ నమః.
పూజ అనంతరం చక్కగా నక్షత్ర హారతి ఇచ్చారండి గురుస్వామి గారు. చూసారా, పూజ అయితే బాగా జరిగిందండి. నక్షత్రహారతి తర్వాత నివేదన చేసిన తర్వాత నక్షత్రహారతి ఇచ్చారు. తర్వాత హారతి ఇచ్చారండి మామూలుగా. అత్తయ్య, మావయ్య, వదిన వాళ్ళంతా తీర్థప్రసాదాలు తీసుకున్నారు. పూజ అయితే బాగా జరిగిందండి ఈరోజు కూడా. తర్వాత హారతి ఇప్పించారండి గురుస్వామి గారు. ఇలాంటి పుట్టినరోజులు బాగా జరుపుకోవాలని చెప్పేసి దీవించండి మా అబ్బాయిని. పూజ అయితే బాగా జరిగిందండి. నివేదన అనంతరం సద్ది స్టార్ట్ చేశారండి స్వాములకి. ఇక్కడ అయిపోయిన తర్వాత శివయ్యకి పూజ చేయించారండి గురుస్వామి. అయ్యప్ప స్వామి నామాలు చెప్తున్నారండి పూజ దగ్గర. చూసారా, పూజ అయితే ఇలా జరిగిందండి. తర్వాత ఇక్కడ టెంకాయ కొట్టించి దీపారాధన చేసి టెంకాయ కొట్టించి హారతి ఇప్పించారండి నందీశ్వరికి. పూజ అయితే ఇలా జరిగింది. పూజ అనంతరం అయ్యప్ప స్వామికి సద్ది ఏం చేశారో చూద్దాం రండి. ఈరోజు కొంచెం ముందే మొదలు పెట్టారండి, తొందరగా అయిపోయింది పూజ అయితే. చూసారా అయ్యప్ప స్వామి ఎలా ఉన్నారో.
సద్ది చూద్దాం రండి స్వాములకి. స్వీట్ వచ్చి గోధుమ రవ్వ కేసరండి. ఇది వచ్చేసి నిమ్మకాయ పులిహోర అండి. నివేదన అయితే కలిపేశారు. నివేదన కలిపిన తర్వాత స్వాములకి స్టార్ట్ చేసేస్తారండి సద్ది. ఇది వచ్చేసి టమాటా, పచ్చిమిర్చి, వేరుశనగ పప్పులు అన్నీ వేసి చట్నీ అండి. 12:30కి స్టార్ట్ చేస్తారండి. 3 అయ్యిద్ది అయిపోయేసరికి. ఇది వచ్చేసి దొండకాయ పచ్చిశనగపప్పు కర్రీ అండి. ఇది వచ్చేసి బెండకాయ టమాటా పులుసు అండి. రెండు గుజ్జు కూరలు ఉంటాయి కదండి, ఇవి ఈరోజు. ఇవాళ స్పెషల్ ఆకుకూర పప్పు అండి. పాలకూర చుక్కకూర కలిపి పప్పు చేశారు. టేస్ట్ అయితే బాగుందండి. స్వాములకి పెట్టిన తర్వాత మేము కూడా సర్ది చేస్తామండి. అప్పుడు చూస్తే బాగుంది పప్పు అయితే. రైసు, ఇది వచ్చేసి రైస్ అండి. ఇది ఈ సెక్షన్కి వచ్చేసి ఈ ఐటమ్స్ పెడతారు. తర్వాత పక్కన వడియాలు పెడతారండి. ఇక్కడ ఒక శబరి ఉండి చక్కగా వడియాలు వడ్డిస్తుంది స్వాములకి. వీడియోలో చూడండి ఎవరెవరు ఏం చేస్తున్నారో అన్నీ కనపడతాయి. ఇది వచ్చేసి సాంబార్ అండి. ఈరోజు పెరుగు పెట్టారండి, గడ్డ పెరుగు. ఒక దాత వచ్చేసి పెరుగు పెట్టమని చెప్పేసి పెరుగిచ్చారు. చూడండి, అవన్నీ స్టాక్ పెట్టుకున్నాము స్వాములకి. ఇది వచ్చేసి ఈ సెక్షన్కి రైస్ అండి.
రోజు చక్కగా ఇలా అయితే జరుగుతుంది. బాగా పూజ తొందరగా అయిపోయిందండి ఈరోజు. గురుస్వామి గారికి వేరే చోట సర్దుందని చెప్పేసి తొందరగా చేశారు. తర్వాత సద్ది స్టార్ట్ చేశారండి.
శరణమయ్యప్ప.
ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప.
ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి, ఓం స్వామి శరణమయ్యప్ప. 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 ఓం స్వామి, ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి, ఓం స్వామి.
ఓం స్వామియే శరణమయ్యప్ప. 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 ఓం.
ఇలా అయితే జరిగిందండి. లాస్ట్ వరకు ఇలా వడ్డం చేస్తాము. చూడండి, అందరు చక్కగా నిలబడి లాస్ట్ వరకు చేస్తారండి. ఇక్కడ చూడండి, మా అన్నయ్య కామెడీ చేస్తున్నాడు ఫోటో తీస్తుంటే, video తీస్తుంటే. సరదాగా అయితే ఉంటారండి అందరూ చక్కగా. లాస్ట్ వరకు ఇలాగే ఉండి హ్యాపీగా చేసి ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ video కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much అండి. చూడండి.